Friends, England captain Ben Stokes గొప్ప మనసు చాటుకున్నాడా? అయితే భారత జట్టు గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైంది. రవీంద్ర జడేజా ఒంటరి పోరాటం వృధా అయిపోయింది. భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య లార్డ్స్ వేదికగా జరిగిన మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు రెండవ ఇన్నింగ్స్లో నూట తొంభై మూడు లక్ష్యాన్ని అందుకోగానే ఇక అందరూ కూడా ఎస్ భారతే గెలుపు. ఎందుకనంటే రెండవ టెస్ట్ మ్యాచ్లో అన్ని సెంచరీలు, మొదటి టెస్ట్ మ్యాచ్లో ఐదు సెంచరీలు, ఇన్ని సెంచరీలు సాధించిన ఆటగాళ్ళకి నూట తొంభై మూడు పరుగులంటే చాలా అవలీలగా అలవోకగా సాధించేయచ్చు. Do don't worry, ఇంకా భారత్దే గెలుపు అని అనుకున్నారు. కానీ వరుసగా ఆట మొదలుపెట్టిన అరగంటలోనే నాలుగు వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోరు కేవలం యాభై పరుగుల దగ్గరనే ఇక భారత జట్టు మళ్ళీ మరుసటి రోజు అంటే ఇక ఐదో రోజు ఆట ప్రారంభించింది. ఒక్క రవీంద్ర జడేజా తప్ప ఎవ్వరూ రాణించలేకపోయారు. బౌలర్ల శ్రమ వృధా అయింది. రవీంద్ర జడేజా ఒంటరి పోరాటం పూర్తిగా బూడిదలో పోసిన పన్నీరైపోయింది. అయితే ఎప్పుడైతే మ్యాచ్ ఓడిపోయామో అక్కడ ఏమైందంటే సిరాజ్ అలాగే అంటే ఆఖరిలో ఉన్నది సిరాజ్ అండ్ రవీంద్ర జడేజా అనమాట. సో వాళ్ళిద్దరూ కూడా అక్కడ మైదానంలో క్రీజ్లో కుప్పకూలిపోయారు పిచ్ పైన. అయితే ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు అలాగే ముఖ్యంగా బెన్ స్ట్రోక్స్ వచ్చి సిరాజ్ని పైకి లేపి దగ్గరికి హత్తుకున్నాడు. అలాగే జడేజాని కూడా దగ్గరికి తీసుకున్నాడు. ఇక మిగతా ఆటగాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరినీ కూడా ఓదార్చే ప్రయత్నం చేశారు. ఎందుకంటే నూట ఎనభై ఎనిమిది బంతులు ఎదుర్కొని అరవై ఒక్క పరుగులు చేశాడంటే అది మామూలు విషయం కాదు. అయితే అక్కడ సిరాజ్తో పాటుగా మిగతా ఆటగాళ్ళందరూ కూడా అంటే జో రూట్ కానీ ఇంకా బెన్ డకెట్ కానీ సిరాజ్ దగ్గర తీసుకుని లేదు లేదు ప్లీజ్ don't worry అన్నట్టుగా వాళ్ళు అలా చాలాసేపు సర్ది చెప్పారు. సిరాజ్ కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకున్నాడు. నిజానికి సిరాజ్ వీళ్ళందరినీ కూడా కొంతవరకు ట్రోలింగ్ చేశాడు, కవ్వింపు చర్యలు చేశాడు. కానీ వాళ్ళు అవేమి మనసులో పెట్టుకోలేదు. అయితే ఆ తర్వాత Ben Stokes man of the match అవార్డ్ని ఏం చేశాడు అంటే రవీంద్ర జడేజాకి ఇచ్చి ఎస్ ఇది నీదే అని చెప్పడం జరిగింది. అయితే అది కేవలం జస్ట్ ఫోటోకి మాత్రమే జరిగింది. కానీ ఆ తర్వాత జడేజా తన ఒక మెడల్ని తనకి ఇవ్వడం జరిగింది, రిటర్న్ ఇచ్చేసాడు అనమాట. లేదు లేదు ఇది నీకే, గెలిచిన వాళ్ళకే ఇది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఇది ఇలాగా వాళ్ళు క్రీడా స్ఫూర్తిని అయితే చాటుకున్నారు. నిజానికి బెన్ స్ట్రోక్స్ గతంలో కొన్ని సందర్భాలలో అయోమయంగా అంటే నితీష్ కుమార్ రెడ్డికి ఒక రాకాసి బౌన్సర్ వేసినప్పటికీ ఎటువంటి స్పందన లేకుండా తన పని తను చేసుకుంటూ కనీసం ఏం జరిగింది అని కూడా అడగకుండా వ్యవహరించాడు. మళ్ళీ ఇదే బెన్ స్ట్రోక్స్ మ్యాచ్ గెలిచిన తర్వాత ఈ రకంగా స్పందిస్తున్నాడు. అఫ్ కోర్స్ మ్యాచ్ గెలిచామన్న ఆనందం వాళ్ళకు ఉండొచ్చు, కానీ గెలిచినా ఓడినా ఒకే రకంగా ఉండాలి అనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.